సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం కాపు నాయకుల మీద విమర్శలు, కాపు కులానికి సంబంధించి ఎవరైనా సిన్సియర్గా పనిచేస్తున్నారు, ఎవరన్నా మంచి పొజిషన్లో ఉన్నారు, లేకపోతే పార్టీ పెట్టి తాము కూడా అధికారం పొందే దిశగా ప్రయాణం చేయాలని ఆకాంక్షతో వచ్చే వారిపైన కువిమర్శలు, పరుషమైన పదజాలం వాడుతూ ఎన్నో రకాలుగా ప్రచారంలోకి తీసుకొచ్చి లేనిపోనివి కల్పించి మాట్లాడి ఇవన్నీ ఎన్నో జరుగుతున్న ఈ ప్రస్తుత పరిణామంలో ఈ విషయాలపై మనతో చర్చించడానికి అఖిల భారత కాపు సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి శ్రీ మాసాబత్తుల శ్రీనివాసరావు గారు స్టూడియోకి వచ్చున్నారు. నమస్తే, స్వాగతం మాసాబత్తుల శ్రీనివాసరావు.
నమస్తే సార్.
ఈ చెప్పండి, అసలు మీ అఖిల భారత కాపు సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఈ కాపు సమాఖ్య విధి విధానాలు ఏంటి, అసలు మీరు ఎంతవరకు దీన్ని రాష్ట్రంలో తీసుకెళ్ళగలిగారు?
ముందుగా thank you sir, ఈ అవకాశాన్ని కల్పించిన Kapunadu జాతీయ అధ్యక్షులు, అలాగే Kapunadu TV జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారికి, అలాగే ఆకుల తిరుమలరావు గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నేను అఖిల భారత కాపు సమాఖ్యలో గత 2015 సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను సార్.
ఓకే.
నేను ఆల్రెడీ 89 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో లేక చదువుకుంటున్నాం. ఆల్రెడీ 92లో 90లో మాకు చదువు అయిపోయింది. తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాద్లో స్థిరపడినప్పుడు 95 నుంచి నాకు పెళ్ళ వెంకటేశ్వరరావు గారితో నాకు అక్కడ బాగా పరిచయం. అంటే మేము పుట్టింది పెరిగింది కృష్ణా జిల్లా మారుమూల ప్రాంతం చినగొలపాలెం గ్రామం. మేము డ్రెడ్జింగ్ కంపెనీలో హైదరాబాద్లో పనిచేయడం మూలంగా అక్కడ ఉమ్మడి రాష్ట్రం కాబట్టి మన సంఘ నాయకులు కానివ్వండి అందరూ కలిసి హైదరాబాద్లో కలుసుకోవచ్చు. కాబట్టి అక్కడ నేను ఆయన తో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. 1995 నుంచి చేసాం. చాలా ఉద్యమాలు హైదరాబాద్లో లోయర్ ట్యాంక్ బండ్ కానివ్వండి, అలాగే 2004 లోయర్ ట్యాంక్ బండ్ కానీ అన్ని చేసాము. నాకు అక్కడ లోకల్గా కార్యదర్శి జెండా నగర కన్వీనర్గా కూడా ఇచ్చారు ఆయన. తర్వాత అనుకోని కారణాల వల్ల మేము 2011లో విజయవాడకి షిఫ్ట్ అవ్వడం జరిగింది.
ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ పిల్లాగారి సారథ్యంలో పనిచేయడం జరిగింది. తర్వాత కాలక్రమేణా మేము 2014లో మేము ఈ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది.
అఖిల భారత కాపు సమాఖ్య.
అక్కడి నుంచి 2015లో మాకు రామాంజీ గారితో పరిచయం ఏర్పడి, అప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఏర్పడి మాకు అఖిల భారత కాపు సమాఖ్యలోకి నేను వెళ్ళడం జరిగింది. Kapunadu మా పిల్ల వెంకటేశ్వరరావు గారితో అక్కడ రిజైన్ చేసి అందులోకి వెళ్ళడం జరిగింది. ఆయన అడిగే ఆయన పాదాభినందన చేసి నేను ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రామాంజీ గారు గత ఫస్ట్ కోవిడ్ లో మా చనిపోవడం జరిగింది.
చలమలశెట్టి రామాంజనేయులు గారు. అక్కడి నుంచి ఈ రోజు వరకు నేను అఖిల భారత కాపు సమైక్య తరఫున ఆ గ్రూప్ తరఫున, అలాగే అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మాకు సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఆ సంఘాలను ఐక్యత గురించి పోరాడుతూ పాటుపడుతూ ఉన్నాం. అలాగే అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు మన విజయవాడలో కానివ్వండి, అలాగే కాపు నాయకుల మీద కానివ్వండి, అలాగే కాపు పార్టీ అధినేతల పైన కానీ జరుగుతున్న సందర్భంలో మేము కూడా చాలా ఐక్యంగా మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కానివ్వండి, రకరకాలుగా
ఇవన్నీ జరిగినాయి అంటారు.
వాళ్ళ మీద మేము తిరిగి మేము కూడా మాట్లాడడం కూడా జరిగింది. అలాగే కాపులు అఖిల భారత కాపు సమైక్య తరఫున ఇలాగా జర్నీ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
అయితే మన Galla Subramanyam గారు Kapunadu జాతీయ అధ్యక్షులు. ఆయన చక్కటిగా మరి Kapunadu అంటే ఆయనే మరి ఆ రోజుల్లో బిర్యానీ వెంకటరావు గారు పెద్దలు పెట్టిన కాడి నుంచి ఆ రోజుల నుంచి ఆయన Kapunadu స్థాపిస్తూ వచ్చారు. ఈ రోజు మరి Kapunadu అంటే మరి ఏకైక వ్యక్తి మరి Galla Subramanyam గారు. కాబట్టి అటువంటి నాయకులు కూడా మాకు ఒక ఆదర్శమూర్తిగా, కాపు సంఘాలకు ఒక ఆదర్శ భావాలు గల ఒక పెద్ద మనిషిగా మేము ఎప్పుడు భావిస్తూ ఉంటాం. ఏదైనా ఒక Kapunadu అనేది మహావృక్షం. ఆ వృక్షం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క శాఖలే ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖ పెట్టుకున్నారు తప్ప ఇదంతా Kapunadu బ్యానర్ మీదే, Kapunadu వృక్షం మీద
అదే అప్పుడు మిరియాల వెంకట్రావు గారు, చిలంకూరు తమ్ములు గారు, ఇప్పుడు ఇదే సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ కలిపి పెట్టిన Kapunadu నుంచే అందరూ ఇక.
ఇదే Kapunadu. అంతే.
అవును
Kapunadu అనేది వృక్షం అండి, అది మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు కింద నుంచి వచ్చిన విత్తనాలే అక్కడక్కడక్కడ ఒక్కొక్క శాఖ ఒక్కొక్క శాఖకి పరిమితం అయిపోయి ఉన్నారు.
అవును
Kapunadu అనేది, ఈ Kapunadu అనేది పరిమితం.
ఇప్పుడు
ఈ Kapunadu అనేది మెయిన్ వృక్షం లాంటిది అనమాట.
అవును. ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు శ్రీనివాస్ గారు, అసలు ఈ రాష్ట్రంలో ప్రస్తుతం విపరీతమైన కామెంట్స్, విపరీతమైన విమర్శ, అనుకోని విమర్శలు, చేయకూడని అంటే మాట్లాడకూడని పదజాలం కూడా వాడే పరిస్థితుల్లో కాపు నాయకుల మీద కావచ్చు, లేకపోతే ఒక పార్టీ, అది ఒక సభ జనసేన అధినేతని అనుకుందాం మాట వరుస ఎగ్జాంపుల్కి, వాళ్ళు ఎలాగో చెప్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ మీద విమర్శలు, అంటే కాపు ఆ విమర్శలు కూడా ఒక కాపు మంత్రులు, కాపు ఎమ్మెల్యేలు చేయడం అనేది ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీని మీద మీరేమంటారు?
సార్, ఇది గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా తునిలో రైలు జరిగిన సంఘటన కానీ చూసుకున్నా కాడి నుంచి కూడా ఆ టైంలో కూడా చాలా మంది కాపు నాయకులు మన రామోజీ గారు కూడా ముద్రగడ పద్మనాభం గారిని తిట్టడం కార్యక్రమం కానించి, అలాగే ప్రతి ఒక్కరు ఏంటంటే కాపుల నాయకుల్ని, కాపు తెలుగుదేశం పార్టీలో ఉన్న కాపులు, అలాగే వైసీపీలో ఉన్న కాపులు అవతల కాపులు తిట్టడానికి మన కాపులనే ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే ఈ రోజులో ఏ పార్టీకి ఆ పార్టీ ఒక సంఘం ఏర్పడి ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఆ పార్టీకి కొమ్ముకొస్తూ చాలా సంఘాలు అయితే పనిచేస్తున్నాయి. అయితే మీకు మన Galla Subramanyam Kapunadu అటువంటిది కాదు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఆ పార్టీలను అభిమానించవచ్చు కానివ్వండి, అది ఏ పార్టీ తరఫున కాకుండా ఆయన కులాభిమానంతో కుల సంఘాల నాయకులు ప్రోద్బలం వాళ్ళ కులాల్ని పంపించడం విద్య కుల భావనకి కట్టుబడినటువంటి Kapunadu ఇది. మాది అఖిల భారత కాపు సమైక్య కూడా ఒకప్పుడు తెలుగుదేశం ముద్ర అనేది పడింది. కానీ మేము కొంతకాలం నుంచి దీన్ని దూరంగా ఉంచి మేము పార్టీలకు అతీతంగా పనిచేయడానికి మాత్రం పనిచేస్తున్నాం, కులం కోసం నుంచి పనిచేస్తున్నాం.
కులం కోసం మాత్రమే పనిచేసే పరిస్థితి నడుస్తుంది. అవునండి. మరి ఇటువంటి కామెంట్ల మీద ఏమంటారు మీరు?
మేము Kapunadu
ఎందుకు వాళ్ళు ఇంత దారుణానికి దిగజారుతున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు,
సార్ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడినా, లేకపోతే చిరంజీవి గారు ఏదైనా మాట్లాడినా, నాగబాబు గారు ఏదైనా మాట్లాడినా మరి ఏంటంటే వ్యక్తిగత విమర్శలకు మాత్రం బాగా వెళ్తున్నారు. ఇది చాలా వైసీపీ అవనివ్వండి, అంతకుముందు టీడీపీ అవనివ్వండి, ఎవరైనా కానీ వ్యక్తిగత విమర్శలు చేయటం అనేది నా దృష్టిలో చాలా తప్పు.
వైసీపీ వాళ్ళు?
దాన్ని మనం తీవ్రంగా ఖండించవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు ఎవరు మాట్లాడినా వ్యక్తిగత విమర్శలు చేసుకోవటం, తర్వాత ఇళ్ళలో నుంచి ఫ్యామిలీ మెంబర్స్ బయటకు లాగటం అనేది చాలా దారుణంగా ఉంది. దీన్ని మాత్రం మరి అన్ని సంఘాల తరఫున మన Kapunadu కానివ్వండి, ఏపీకేఎస్ కానీ అన్ని సంఘాల తరఫున ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు చెప్పండి మరి ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవటానికి మీకు ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఇన్ని సంఘాలు ఉండి ఏ సంఘం కూడా అంటే ఏదో ఒకటి నుంచి ఒక 2, 3, 4 సంఘాలు తప్పించి, ఒక 4, 5 సంఘాలు తప్పించి ఏ విషయం మీద కూడా వాళ్ళని ఖండించే పరిస్థితి కనబడట్లేదు. అటువంటిప్పుడు ఎందుకు ఇన్ని సంఘాలు వాళ్ళు పెట్టుకున్నట్టు? కేవలం ఇటువంటి సందర్భాలు కూడా మాట్లాడలేని పరిస్థితి వాళ్ళకి ఎందుకు కలిగింది?
కరెక్టే సార్ మీరు క్వశ్చన్. మేము ఏ పార్టీలకు అతీతంగా కాదు. అయితే ఈ మధ్యకాలంలో లాస్ట్ టైం మన పేరు నాని గారు కావడం, ఆ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత విమర్శించినప్పుడు మేము ఐక్య కాపు సంఘాల తరఫున కూడా మేము అందరం ఖండించాం. అయితే ఏంటంటే మన కులం అనేది ఒకరి గురించి ఒకరు తిట్టుకుంటూ పోతున్నాం తప్ప దీన్ని ఒక ఐక్యత తీసుకొచ్చి దీన్ని ఒక తీర్చిదిద్దే ఒక బలమైన సంఘం అనేది నాయకులు లేరు. ఇప్పుడు ప్రస్తుతం మన Galla Subramanyam గారు సీనియర్ కాపు నాయకులు, ఆయన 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 సాధ్యమైనంత వరకు ఆయన పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పోతే అటువంటి నాయకులు మనవాళ్ళు సీనియర్ నాయకులు ఒక 10 మంది అన్న ఒక చాలా సీనియర్ నాయకులు ఉన్నారు. ఇంకా కాపు సంఘాలు పెద్ద పెద్దలు ఉన్నారు.
ఓకే.
ఉదాహరణకి ఎంహెచ్ రావు గారు కానివ్వండి, ఎంవి భాస్కరరావు గారు కానివ్వండి, చాలా మంది మన కాపు నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఒక టీం తరఫున పనిచేసి ఇటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో పుట్టగొడుగులాగా 270 సంఘాలు ఉన్నాయి సార్ ప్రస్తుతం. వాళ్ళందరూ కలిసి విజిటింగ్ కార్డులు కొట్టుకుని మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, సెక్రటరీ చుట్టూ ఈ తిరుగుతూ చాలా మంది తిరుగుతున్నారు. ఇది కూడా అక్కడ ఉన్న నాయకులు కానివ్వండి, ఆఫీసర్లు కానివ్వండి, ఎన్ని సంఘాలు తీసుకొస్తారా అనేవాడు అని కూడా అనేవాడు. పూర్వకాలంలో మేము ఈ Kapunadu పిల్లగారు Kapunadu, అలా ఇంకో Kapunadu 2-3 వర్గాలు ఉంటాయి. అప్పుడు పిల్లగారిని కూడా అలాగే అని అన్నారు. మిరియా వెంకటరావు గారు Kapunadu అప్పుడు టాప్, ఆయనే కదా Kapunadu స్థాపించింది.
అవును.
దాన్ని ఇప్పుడు లెగసీని కంటిన్యూ చేస్తున్నటువంటి మన Galla Subramanyam గారు.
అవును.
అలాగే కాపు సంఘం అప్పుడు 10 ఉంటే ఇప్పుడు 256 మాత్రం అయిపోయింది. ఎక్కువ ఉండటం మంచిదే, కానీ దాన్ని ఒక సక్రమైన మార్గంలో పెట్టుకుంటూ వెళితే మాత్రం ఇది తప్పకుండా జరుగుద్ది.
మరి
అవినీతికి పాల్పడకూడదు, అక్రమానికి పాల్పడకూడదు. ఈ Kapunadu అడ్డం పెట్టుకుని, కాపు సంఘాలను అడ్డం పెట్టుకుని.
ఎక్కువ ఉండటం మంచిదే, మీరు అన్నమాటగా వద్దాం, మీరు అన్నమాట ఎక్కువ ఉండటం మంచిదే. మరి ఎక్కువ ఉండటం మంచిది అన్నప్పుడు మనము అధికారం చేపట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు అనే విషయం ఈ 200 పైగా ఉన్న కాపు సంఘాల వాళ్ళకి లేదంటారా?
ఉందండి, అందరికీ ఉంది.
మరి అటువంటిప్పుడు పని చేయొచ్చుగా.
కానీ చాలా సంఘాలు మాత్రం ఒక విజిటింగ్ కార్డుకో లేకపోతే ఒక రిజిస్టర్ సంస్థకో లేకపోతే దేనికో పరిమితం అయిపోయినాయి. కానీ సరైన ఒక ధర్నా చేద్దామను, లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెడదామను, లేకపోతే చలో అసెంబ్లీ అందాము, చలో సెక్రటరీ అందాము అనే కాపు సంఘాలు మాత్రం బాగా తక్కువైపోయింది. దీనివల్ల కూడా కొంచెం కాపు సంఘాల్లో అలజడి లేదు. చాలా మంది మట్టుకు ఏంటంటే ఏదైనా పెద్ద ఉద్యమం చేసినప్పుడు మాత్రం అంటే అందరూ మట్టుకు కలిసి వస్తున్నారు. ఉదాహరణ మనకి తుని జరిగిందంటే మన అందరూ అన్ని సంఘాలను కలిసి వెళ్ళారు, అన్ని వర్గాలు కూడా కలిసి వెళ్ళారు.
సరే, ఆ రైలు సంఘటన అనేది చాలా బాధాకర విషయం. అది ఎవరు చేశారనేది ఇంతమటికి ఎవరు చేయలేకపోయారు. కానీ బ్లేమ్ మాత్రం కాపుల మీద పడటం అనేది జరిగింది, ఏమీ చేయకపోయినప్పటికీ. ఆ తర్వాత సరే, ఇప్పుడు ఇన్ని సంఘాలన్నీ కూడా కనీసం ఇప్పుడన్నా సరే, ఇప్పుడు మనం ఇంతకు ముందు వరకు అంటే ఏదో ఒక పార్టీకి మద్దతుగా చేయడం జరిగింది, కొన్ని కుల సంఘాలు వాళ్ళకి కావాల్సిన పద్ధతిలో వాళ్ళకి కావాల్సిన పార్టీకి. కనీసం ఇప్పుడన్నా సరే కాపు ముఖ్యమంత్రి కావాలి అనే ఉద్దేశంతో ఈ సంఘాలన్నీ కలిపి ఒక తాటి మీదకి వచ్చి ఎందుకు పని చేయవు?
ఇది మంచి క్వశ్చన్ అండి. పనిచేయాలి. ఇప్పుడే మా సీనియర్ Kapunadu నాయకులు Galla Subramanyam కూడా ఇందాక చెప్పింది ఇదే. ఎందుకంటే సంఘాలన్నీ ఐక్యంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. తప్పకుండా మేము సంఘాలంతా ఐక్యంగా ఒక JAC లాంటిది ఏర్పాటు చేసి, విజయవాడలో ఉన్నటువంటి సంఘాలు మాత్రం JAC ఏర్పాటు చేసి ఒక దీన్ని ఒక పారదర్శకంగా ముందుకు తీసుకెళ్ళడానికి మాత్రం తీసుకెళ్ళాలి. ఏంటంటే ఏ పార్టీకి దీన్ని అమ్ముడుపోక, ఏ పార్టీకి కొమ్ము కాయకుండా, ఏ పార్టీకి దానికి అనుబంధ సంస్థగా కాకుండా ఒక కేవలం ప్రజలు, కాపు ముఖ్యమంత్రి ప్లస్ ప్రజలు ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, యువత ఉందో వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ ఆరోగ్యాల గురించి పోరాడే ఒక JAC మాత్రం ఉండాలి.
కేవలం కాపు ముఖ్యమంత్రి కావాలి.
ఈ రోజు చాలా మంది మన కాపులు ఉద్యోగస్తుల మీద కానివ్వండి, అలాగే మరి కాంట్రాక్టర్ల మీద కానివ్వండి, అలాగే వ్యాపారస్తుల మీద కానివ్వండి, చాలా మందిని చాలా రకాలుగా మరి చాలా మంది చాలా రకరకాలుగా వేధిస్తూ వీళ్ళందరికీ మనం అందరం చేయూతనివ్వడానికి ఒక JAC కావాలండి.
ట్రాన్స్ఫర్.
వ్యక్తిగత జేఏసీలు అనవసరం. సమిష్టి కృషితో ఒక JAC ఏర్పడితే తప్పకుండా మనందరం కలిసి ఏ సమస్య మీద ముందుకెళ్తే తప్పకుండా అవతల ఆఫీసర్ కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు కానీ తప్పకుండా తలవంచని పరిస్థితి మాత్రం తప్పకుండా వస్తుంది.
మిగిలిన కులాలందరూ ఒకే తాటి మీద పనిచేస్తున్నప్పుడు మీరందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి పనిచేయడానికి మీకున్న అబ్జెక్షన్స్ ఏంటి? దాన్ని ఎలా మీరు ముందు తీసుకెళ్ళదలుచుకున్నారో చెప్పండి.
సార్ ఉదాహరణకు ఏంటంటే సార్, మీరు చెప్పింది కమ్మ సంఘం పెట్టారు. అది నేను పేపర్లు చూశాను, ఛానల్లో చూశాను. వాళ్ళు ఏంటంటే సార్, వాడు ఒక రాష్ట్రంలో 5% ఉంటారు, రెడ్లు 5.5% ఉంటారు. వాళ్ళు ఏంటంటే మన కాపులు జనాభా దగ్గర దగ్గరగా అన్ని కమ్యూనిటీ తూర్పు కాపు, బలిజ, మున్నూరు కాపు మన కలుపు దగ్గర 27%.
ఇక్కడ
15% ఏమో ఓన్లీ కాపు జనాభా ఉంది, 4% ఏమో ఇది మన బలిజ కమ్యూనిటీ ఉంది, 3% ఏమో ఒంటరి
తెలగ Vangaveeti వీళ్ళందరూ ఉన్నారు, తూర్పు కాపులు వీళ్ళందరూ.
తెలగ ఉంది, బ్యాలెన్స్ 5% తూర్పు కాపు కలుపుకుంటే టోటల్ 27% మనం ఉన్నాం సార్. ఈ రోజుల్లో మనం అతిపెద్ద కమ్యూనిటీ దగ్గర దగ్గర 1,50,00,000 మంది మన జనాభా ఉన్నాం అందరం కలుపుకుంటే. అయితే ఇంత జనాభాలో ఏంటంటే సంఘాలు ఉండటం, అలాగా ఒక సంఘం బ్యానర్ కింద పనిచేయడం అనేది మన వాళ్ళు ఎవరికి యుగో ప్రాబ్లమ్స్, ఎవరికి వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఇన్ని సంఘాలు ఉంటాయి, దీనివల్ల మనకి ఏం ప్రమాదం లేదు. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి వస్తాయి తప్ప ప్రమాదాలు.
నేను అదే నా ఇగోల వల్ల మన అధికారం కోల్పోతున్నాం కదా, ఈ విషయాన్ని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు?
అందుకే అదే తక్కువ జనాభా ఉంది కాబట్టి వాళ్ళంతా ఒక గుడి కింద పని ఉన్నారు. మనం ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి ఒక గుడి కింద పట్టలేం కాబట్టి ప్రతి ఒక్కడు నలుగురు కలిసి ఒక గుడి కింద వెళ్ళిపోయారు. కాబట్టి ఇది సంఘాలు ఒక JAC మాత్రం విజయవాడ పరిమితి వరకు గట్టిగా స్ట్రాంగ్ గా నిలబడే JAC మాత్రం మనం ఏర్పాటు చేయాలండి.
చెప్తున్నాను.
ఆంధ్ర JAC ఏర్పాటు చేయాలి, బేస్ చేస్తున్నాం, స్టార్ట్ చేయాలి.
Andhra రాష్ట్రానికి సంబంధించి విజయవాడ బేస్గా మీరు స్టార్ట్ చేయబోతున్నారు. ఓకే రైట్.
మన గురువులు మన Galla Subramanyam గారు మరి అధ్యక్షతన కానివ్వండి, లేకపోతే ఆయన చూసిన మేరకు కానివ్వండి, మీరు కూడా అందులో ఉంది
సో ఒక ఆలోచన చేసుకున్న తర్వాత ఓకే రైట్. అంటే ఇప్పుడు మీరు చెప్పండి, రేపొద్దున సరే JAC ఒక పార్ట్, అందరూ అన్ని సంఘాలు కలిసి వచ్చినప్పుడు మీరు కాపు ముఖ్యమంత్రికి అవకాశం ఉన్న వ్యక్తిగా జనసేనకు మీరు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉందా, లేకపోతే వేరే వేరే ఏమన్నా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉందా?
సార్. మీరు మంచి క్వశ్చన్ అడిగారు. అంటే ప్రతి మనసులోనూ, ప్రతి కాపు బిడ్డలోనూ, ప్రతి కాపు సోదరి మనసులో మాత్రం పవన్ కళ్యాణ్ గారిని అలాగే కాపు ముఖ్యమంత్రిని గారిని చూడాలని అనుకుంటున్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు మన కమ్యూనిటీ అంతా అన్ని పార్టీలోనూ సర్దుకుపోయారు, అన్ని పార్టీలోనూ సర్దుకున్నారు. కాబట్టి ఏంటంటే ఓటు బ్యాంక్ వచ్చేటప్పటికి తప్పకుండా మనసులో ఉన్న ఓటు మాత్రం వేస్తారు. కాబట్టి అందరూ ఒక పార్టీలో ఉంటే రేపు పొద్దున ఎలా ఉంటుంది? ఈ రోజు వైసీపీలో నమ్ముకుని 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఎంపీలు ఉన్నారు. కాబట్టి అందరూ ఒక పార్టీలో ఉంటే రేపు పొద్దున అందరికీ ఇబ్బందే కదా. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు, జనసేనలో ఉన్నారు, మరి వైసీపీలో ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే కాపు ఎమ్మెల్యే నిలబడతారో, సపోజ్ ఆ కాపు ఎమ్మెల్యేని
అంటే మళ్ళీ అక్కడ మీరు ఆప్షన్ ఇక్కడ అర్థమవుతుంది, మళ్ళీ అక్కడ మళ్ళీ వాళ్ళు వైసీపీ పార్టీ తరపున కాపు అయితే మళ్ళీ మీకు రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? టీడీపీ తరపున కాపు గెలిస్తే మీకు రాజ్యాధికారం ఎట్లా వస్తుంది?
రాదు.
మరి అప్పుడు అందు గురించి మిమ్మల్ని క్వశ్చన్ అడిగాను.
అదే
మీరు ఒక సైక్య సంఘంగా వచ్చి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక జెండా ఒకే ఎజెండా, మీ జెండా Kapunadu, ఐక్య Kapunadu అనుకుందాం సపోజ్ ఒక మాట. లేదు ఎజెండా ఏంటి ఐక్య కాపునాడుకి? కాపుని ముఖ్యమంత్రిగా చూడాలి.
ముఖ్యమంత్రి కావాలి.
సరే, అది చిరంజీవి గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు. ఇప్పుడు చిరంజీవి గారు వేరే, మళ్ళీ ఒకరు జనసేన జాయిన్ అవుతారు తర్వాత మ్యాటర్ అనుకుందాం ఒక ఊహ. చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. ఎందుకంటే కాపుగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ఉంది. అందు గురించి మిమ్మల్ని ఆ ప్రశ్న అడిగాను నేను. మీరందరూ ఒక కాపును ముఖ్యమంత్రిగా చూడటానికి ప్రయత్నిస్తున్నప్పుడు మిగిలిన పార్టీలో ఉన్న కాపులకి ఎందుకు ఓట్లేస్తారు?
సార్, ఈ మధ్యకాలంలో లాస్ట్ మార్చ్లో మ్యారేజ్ సందర్భంగా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. పి శివశంకర్ గారు అబ్బాయి శివశంకర్ వినయ్ గారు ఫామ్ హౌస్ లో కాపు జంట నగరాల్లో అర్జెంట్ సమావేశం కూడా చేశారు.
ఓకే,
ఆ సమావేశంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, సీనియర్ కాపు నాయకులు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి హాజరయ్యారు. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ప్రస్తుతం ఎమ్మెల్యేల సంఖ్యను ఎక్కడైతే పెంచుకుంటామో, కాపు ఎమ్మెల్యేల సంఖ్యను ఇప్పుడు 30 ఉంది, 60, 40, 50 ఎప్పుడైతే పెంచుకోగలుగుతామో ఆ రోజు రాజ్యాధికారం తప్పకుండా వస్తుంది. కాబట్టి ప్రజెంట్ మీరు ఎక్కడైతే కాపు ఎమ్మెల్యేలు ఏ పార్టీ తరఫున పోటీ చేసినా మీరు గెలిపించండి అనేది మాత్రం మాకు వాడు పెద్దలు చెప్పారు.
కరెక్టే సార్. అక్కడ ఇంకో కాంట్రడిక్టరీ ఇష్యూ ఒకటి ఉంది. సరే, వేరే సపోజ్ అనుకుందామండి, సపోజ్ జనసేనకి ఒక 20 మంది గెలిచారు, వైసీపీకి ఒక 20 మంది గెలిచారు, టీడీపీకి ఒక 10 మంది గెలిచారు.
సపోజ్ ఓకే
అంటే రేపు పొద్దున అధికారం చేపట్టడానికి మీరు ఆ పార్టీ నుంచి వచ్చి ఇక్కడ జాయిన్ అవుతారని ఉద్దేశమా, లేకపోతే మీ వేరే వేరే పార్టీలో ఉన్నప్పుడు ఎలా అధికారం వస్తుంది మీకు?
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు జనసేన తరఫున బీసీలు పోటీ చేస్తారు, అలాగే రెడ్లు పోటీ చేస్తారు, ఎస్సీలు ఎస్టీలు పోటీ చేస్తారు కాబట్టి వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్ స్థానంలో.
అందరినీ కలిపి ఇప్పుడు
కాబట్టి ఎక్కడ అయితే జనసేన గెలవగలదు, సపోజ్ భీమవరం ఉందండి, భీమవరంలో జనసేనకే ఓటేస్తారు, అక్కడ ఎక్కువ జనాభా ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే జనసేన చేయగలదు ఆ ఏరియాలో మట్టి జనసేనకి గెలిపించడానికి పూర్తి అవకాశాలు ఉంటాయి సార్. ఉదాహరణ పెడన నియోజకవర్గం ఉంటుంది, అక్కడ కాపులు ఉంటారు, ఇటు గౌడస్ ఉంటారు, రకరకాలు ఉంటాయి. అక్కడ క్యాండిడేట్లు బట్టి అక్కడక్కడ మనస్తత్వాలు మారుతూ ఉంటాయి.
అంటే మీరేంటంటే ఇప్పుడు ఎప్పుడు అంటే మీ సుబ్రహ్మణ్యం గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలుపుకుని మేము బహుజన రాజ్యం కోసం ప్రయత్నిస్తున్నాము కాపురానే అన్నారు.
తప్పకుండా సార్,
అంటే అదే ఉద్దేశాన్ని కంటిన్యూ చేసే పరిస్థితి కనబడుతుందా మీకు కూడా?
తప్పకుండా సార్. మేము ఈ రాష్ట్రంలో కాపులు 27%తోనూ 24%తోనూ మనం సాధించలేం. ఉదాహరణకి ఏంటంటే మా పెడన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 50,000 ఓట్లు కాపులు ఉంటాయి, ఒక 45,000 ఓట్లు ఏమో గౌడస్ ఉంటాయి, అందరికి ఆ బ్యాలెన్స్ అని వేరే కాస్ట్లు ఉంటాయి. కాబట్టి ఇక్కడ 27%తోనే గెలిచే అవకాశాలు ఎవరికి లేవు. కాబట్టి ఎవరిది బాధ్యత, అటు ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో ఆ మంచి వ్యక్తికి అన్ని కమ్యూనిటీలు మాత్రం ఓటు వేస్తాయి తప్పకుండా.
అంటే ఏకాభిప్రాయం తీసుకుని ఒక మనిషిని పెట్టి గెలుస్తారంట.
ఏకాభిప్రాయం ఏకాభిప్రాయం తీసుకోవచ్చు. తప్పకుండా ఏకాభిప్రాయం తీసుకుంటే కులమతాలకు అతీతంగా పనిచేస్తాయి.
మీరు చెప్పండి, ఇప్పుడు అఖిల భారత కాపు సమైక్య తరపున కావచ్చు, లేకపోతే ఈ Kapunadu తరపున కావచ్చు, రాష్ట్ర జనాభాలో ఉన్న కాపులకి, అలాగే మీరు ఇతర కులాలైన అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిసి వెళ్ళాలనుకున్న వీళ్ళందరూ కలిపి Kapunadu తరపున కావచ్చు, లేకపోతే సమైక్య తరపున కావచ్చు, మీరు ఇచ్చే ఒక సందేశం.
ఎస్సీ, బీసీ, మైనారిటీ, ముస్లిం, అలాగే ఇతర కులాలు అందరూ కూడా మీ బహుజనులు ఎవరైతే రాజ్యాధికారాన్ని ఇప్పటి వరకు సీఎం పదవిని పొందలేదు అటువంటి వాళ్ళకి తప్పకుండా మేము సహకారం అందిస్తాం. ఎందుకంటే ఈరోజు ఈ నిన్న నరసాపురంలో జరిగింది, ఈస్ట్ గోదావరిలో ఇప్పుడు శెట్టిబలిజ కాపులకి అంతకుముందు వైర్యం ఉండేది. ఈ రోజు వాళ్ళిద్దరు కలిశారు. కలిసి ఈ రోజు చక్కగా మంచి మంచి కార్యక్రమాలు కొనుక్కోలు తాతయ్య కానివ్వండి, కుడుకు నారాయణ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే
నిన్నే సుబ్బారాయుడు గారు, నరసాపురం సుబ్బారాయుడు గారు కలిసి అక్కడ ఐక్యత చాటారు.
ఓకే
అంటే ఇప్పుడు బీసీలు, ఓసీ అంటే కాపు తప్పకుండా మరి అన్ని ఏరియాల్లోనూ పనిచేస్తుంది. అలాగే ఎస్సీ, మరి ఇతర కులాలు, ముస్లిం కులాలు కూడా మేము కలిసి పనిచేయడానికి తప్పకుండా మేము కలిసి పనిచేస్తాం సార్.
ఓకే.
అది ఓటు బ్యాంక్ అనేది ఆ రోజుల్లో క్యాండిడేట్ ప్రకారం ఆ నియోజకవర్గాల్లో అనేది లాస్ట్ మూమెంట్ లో జరుగుతుంది, కానీ దాన్ని ముందు నుంచి మనం ఊహించి మాత్రం చెప్పలేము సార్.
మీరు లెక్క ప్రకారం ఏదైతే ఆశిస్తున్నారో కాపులందరూ కలిసి మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కలిపి ఎవరైతే అధికారం చేపట్టలేదో వాళ్ళందరితో కలిపి మేము ప్రయాణించడానికి మీరు ఆలోచించి మంచి ఆలోచన చెప్పండి.
ప్రయాణిస్తాం తప్పకుండా. ఇంకా ఎందుకంటే మాది ఏపీకే అఖిల భారత కాపు సమైక్య అనేది అయితే మా రామానుజం గారు గత కోవిడ్ లో చనిపోవడం మాకందరికీ చాలా బాధాకరం.
ఓకే ఓకే
ఆయనకి దేవుడు మనశ్శాంతి కలగాలని కుటుంబ సభ్యులందరికీ కోరుకుంటూ ఏపీ Kapunadu తరఫున అలాగే ఏబీకేఎస్ తరఫున వాళ్ళకి ఫ్యామిలీకి కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ ఏబీకేఎస్ ముందు తీసుకెళ్ళటానికి మా వంతు సహాయ సహకారాలు మీ తరపు నుంచి కానివ్వండి, ప్రజల తరపు నుంచి కూడా కావాలి సార్. తప్పకుండా ఏదైతే మేము కోరుకుంటున్నామో, రాజ్యాధికారం కోరుకుంటున్నామో, కాపులకి రాజ్యాధికారం కోరుకుంటున్నాం, దాన్ని అన్ని రకాలుగా అన్ని కులాలతో మేము ఐక్యంగా సైక్యంగా మెలిగి వారి వారి మనసును మేము మెప్పించి దాన్ని ఓటు బ్యాంకుగా మేము తీసుకుని మేము ఎక్కువ సీట్లు గెలిచిన తర్వాత తప్పకుండా రాజ్యాధికారం చేయించుకోవడానికి మాకు రాబోయే రోజులు మంచి రోజులుగా మేము భావిస్తున్నాం సార్, వస్తాయని ఆశిస్తున్నాం సార్.
రైట్ అండి, thanks. ఇదండి ఇలాగా
Thank you sir, ఈ అవకాశం ఇప్పించిన.
ఈ అఖిల భారత కాపు సమైక్య కార్యదర్శి శ్రీనివాస్ గారు తాము ఉన్న రాష్ట్రంలో ఉన్న అనేక సంఘాలన్నింటినీ కూడా ఏకతాటి మీద తీసుకురావడానికి ఒక చిరు ప్రయత్నం మొదలుపెట్టామని, ఆ ప్రయత్నంలో మేము ముందుకు సాగి మిగిలిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరినీ కలుపుకొని మేము అధికారం దిశగా ప్రయాణించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. వారి ఆశ సఫలీకృతం కావాలని Kapunadu తరపున కోరుకుంటూ Tirumalarao signing off. Thank you.
Please subscribe our channel.